శ్రీమాత్రే నమః. శ్రీ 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 మాతా నిమిషాంబికా దేవాలయం, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. గత గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా ఆలయంలో శోభాయమానమైనటువంటి కార్యక్రమాలను శ్రావణ మాసంలో జరుపుతున్నాం. ఆడపడుచుల కోసము మొట్టమొదటి శుక్రవారము వెయ్యి నూట పదహారులు చీరలు కట్టడం, అదేవిధంగా చివరి ఆదివారము ఆ కుంకుమల కుంకుమార్చన చేపిస్తూ లక్ష గాజుల అలంకరణ అనే కార్యక్రమం. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మవారికి అలంకరించిన గాజులు ముత్తైదువలందరూ కూడా ధరించాలనే ఉద్దేశం చేత అమ్మవారి ప్రసాదంగా గాజులు ఇవ్వడం, కుంకుమార్చన చేపించి కుంకుమ ఇవ్వడం, అదేవిధంగా మొదటి శుక్రవారం చీరలు ఇవ్వడం. ఈ శ్రావణ మాసంలో ఈ ఆడపడుచులకు అన్నీ కూడా కానుకల రూపంలో ఇవి ఇవ్వడానికి ఈ దేవాలయంలో విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలకి అశేష భక్తజనులు వచ్చి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకొని అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందినారు. ఎందుకంటే వస్తున్న తండోపతండాలైనటువంటి భక్తులను చూస్తేనే మనకు అర్థమవుతుంది అందరి యొక్క పనులు అవుతున్నాయి, వాళ్ళంతా శీఘ్రంగానే వచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాము. శుభం విజయోస్తు.